Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. HORTICET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు వెల్లడి. ఇలాంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్దాం. వైఎస్ఆర్ ఉద్యాన యూనివర్సిటీ పరిధిలోని పదకొండు ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలల్లో బీఎస్సీ హానర్స్ హార్టికల్చర్ నాలుగేళ్ల డిగ్రీ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన HORTICET రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను university V C doctor K Gopal శుక్రవారం విడుదల చేశారు. జూలై ఇరవై ఆరున నిర్వహించిన ఈ పరీక్షలకు రెండు వందల అరవై ఆరు మంది హాజరు కాగా వారిలో రెండు వందల యాభై ఐదు మంది ఉత్తీర్ణులయ్యారు. ప్రతిభ, స్థానికత, సామాజిక అంశాల ఆధారంగా ప్రభుత్వ నిబంధనలకు లోబడి యూనివర్సిటీ పరిధిలోని ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాలల్లో నూట ఒకటి సీట్లను భర్తీ చేస్తారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని అనుముల విజయలక్ష్మి మొదటి ర్యాంకు సాధించగా, నంద్యాల జిల్లా కోవెలకుంట్ల ఎస్ఆర్ పాలిటెక్నిక్ విద్యార్థిని కుంపాటి పావనికి రెండో ర్యాంకు, ప్రకాశం జిల్లా పొదిలి పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థి గోసల సతీష్ మూడో ర్యాంకు సాధించారని వీసీ కె గోపాల్ వివరించారు. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.